అతని కొడుకు పప్పుగాడు, ఈ తుప్పుగాడు కొడుకు పప్పుగాడు వాడు ఉన్నాడు లోకేష్. వాడికి తా అంటే తందానా అంటాడు. వాడికి వాడికి పుట్టినరోజుకి చావుకి కూడా తెలవని తేడా తెలవనటువంటి పనికిరానటువంటి వెధవ వాడు.
అందరితో ఓ బాధ, పిచ్చిన కొడుకుతో బాధ, సపరేట్ బాధ మాట. ఇంకెంతసేపు ఆ నాలుగు బూతులే, ఆ నాలుగు పదాలే మాట్లాడుతూ వెన్నుపోటు. ఎంతమించి మనం పీకింది ఏంట్రా సచ్చింది ఏంట్రా అంటే వాటి గురించి మాట్లాడడం. అందుకే ఈయన పిచ్చిన కొడుకు అనేది మిడిమెంట్లో అది వీడు. నిజంగా నాకు తెలిసి పిచ్చున్న వాళ్ళు మెంటలు ఉన్న వాళ్ళు కూడా వీళ్ళ దిగజారిపోయి మాట్లాడరేమో. ఊరు నువ్వేమన్నా పెద్ద అపరమేధావి ఏంటో నాకు తెలియక అడుగుతాను. ఏమంత సబ్జెక్ట్ పరంగా మనం అనర్గళంగా మాట్లాడగలమని చెప్పేసి అని చెప్పు. మీరు ఐదేళ్ల కాలంలో ఏం పీకారు అని చెప్పేసి ఒక పది నిమిషాలు ప్రెస్ మీట్ పెట్టి ఒక్క బూతు మాట లేకుండా నువ్వు చెప్పు పోనీ. సరే రాష్ట్రంలో ఏదో పీకుతారని చెప్పి మేము అనుకోం, కానీ నీ నియోజకవర్గానికి నువ్వు ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి ఉన్న ఐదేళ్లలో? ఇక మా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత నా నియోజకవర్గానికి నా నియోజకవర్గ ప్రజలకు నేను పలానా చేశాను అని చెప్పురా. ఏ రోజైనా చెప్తావేమో చూద్దాం. పోనీ రెండు నిమిషాలు మాట్లాడు భూతపదం లేకుండా, ఓ రెండు నిమిషాలు. ఎంతసేపు పాడిందే పాట పాడిందే పాట, ఆడెదవా ఈడెదవా. మరి నువ్వురా జగన్మోహన్ రెడ్డి ఏమైనా అనర్గ అనర్గళంగా మాట్లాడేస్తాడా గొక్క తిప్పుకోకుండా? ఈ ఈ లోఫర్ మాటలు మానే. ఇంకా మా నాన్నకేమో పేపర్ ముక్క లేకపోతే దిక్కు మొక్కు ఉండదు. పొరపాటున గాలిగా పేపర్ ఎగిరిపోయిందనుకో ఏం మాట్లాడాలో కూడా తెలియదు. అలా దిక్కు మొక్కు లేకుండా చూస్తారు, అలాగా తింగర సూపులు వేసుకొని పిచ్చోడు మాదిరి చూడాలి జనాలు ఇంకా. లేకపోతే కవర్ చేస్తానికి ఒక మనకు మేనర్స్ ఉంది కదా ఎలాగని చెప్పేసి అని అపరమేధవుతాను అంటే ఎల్ల కొట్టేసుకుని అపరమేధవుతాను ఏంట్రా? వెహికల్ చేస్తలు వెహికల్ తనంతా అపరమేధవుతాను వచ్చేది అనుకుంటున్నావా? లేదంటే నలుగురిని బూతులు తిట్టేస్తే మేధావి అయిపోతాం మనం. అలా నలుగురిని బూతులు తిట్టేసి మేధావుతాను అనుకుంటే కనుక అయ్య బాబు బోల్డ్ మంది మేధావులు రా బాబు, ఒకరు కాదు ఇద్దరు కాదు బోల్డ్ మంది మేధావులు, అందరూ మేధావులే. మేము కూడా బోల్డ్ మాటలు మాట్లాడేస్తాం, బూతులు తిట్టేస్తాను మేధావుతాను అనుకుంటే కనుక ఎన్ని మాటలు మాట్లాడేస్తామో. అబ్బాయి వాటి గురించి మనం వెళ్ళాం, మన శాఖల గురించి మనం వెళ్ళాం, రాష్ట్రం గురించి మనం వెళ్ళాం. మనం ఏం చేసామో చెప్పుకుంటారంటే మనం అది చెప్పలేము. బూతులు తిట్టాలి వచ్చి ఇక్కడికి. నారా లోకేష్ గారిని అలాగా నారా నువ్వు వెళ్ళి కూర్చో చెప్తాడండి క్లియర్గా. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు ఏం చేసాడు, రాష్ట్రానికి ఏం మేలు చేశాడు, ఏం ఒరిగిందని చెప్పి కూర్చోబెట్టి చెప్తాడు. నీ చెప్పు నీ శాఖ గురించి నువ్వే నువ్వు మూడేళ్ళు మంత్రిగా చేసావు కదా, ఏ రోజైనా మనం మాట్లాడగలిగామా దాని గురించి? మాట్లాడితే ఎన్ని పోటు ఒరే ఎదో మరి రెండుసార్లు ఎలా పోటీ చేశారు అని చెప్పి ఎవడైనా అడిగాడు అనుకో, దానికి సమాధానాలు ఉండవు మనకి. ఇక్కడ బూతులు తిట్టేయాలా అని చెప్పుకోవడం కన్నా సిగ్గుండాలి కదా. అంటాడుగా మనల్ని ఏమనుకోండి, నేను మాట్లాడితే వెనుపోటు వెనుపోటు అంటున్నాను చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి. ఎవడో ఒకడు అంటాడు, ఓ ఎదో నువ్వు రెండుసార్లు ఎలా తీసుకున్నావు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా బీఫామ్ నువ్వు ఎలా పోటీ చేసావు అని అడుగుతాడు. తలకాయ కట్టేసుకుంటాం మనం. దానికి సమాధానం చెప్పాలని ఆలోచన మనకు ఉండదు. మన పీత బుర్రకి మన కోడి బుర్రకని మై కట్టుకుని పది మంది మనం ఉంటే ఒళ్ళు కొనకొచ్చేది ఏంట్రా మీకు?
ఎవరిని పడితే అలా బూతులు తిట్టేయడమే, ఏది పడితే అది మాట్లాడడమే. అంటే మీరు బూతులు తిట్టేస్తే రాష్ట్ర ప్రజలకైనా ఉరిగిపోద్దా? ఆ చంద్రబాబు నాయుడు గారిని లేదంటే లోకేష్ గారిని బూతులు తిట్టేస్తే రాష్ట్రానికి మేలు జరుగుద్దంటే బ్రహ్మాండంగా తిట్టేయచ్చు. లేదంటే మేము కూడా జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టేస్తాం, మేలు జరిగిపోద్దాం కూడా మేము కూడా తిట్టేస్తాం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డికి ఏనా బొచ్చు రాదయ్యా, మాట్లాడడమే రాదు. మళ్ళీ కింద ఉన్న భజన గారు అందరూ వచ్చేసి లోకేష్ గారి గురించి మాట్లాడేయాలా, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడేయాలా? నువ్వు మాట్లాడే బూతుల వల్ల ఎవరికి ఉపయోగంరా? పోనీ నీ నియోజకవర్గ ప్రజలకైనా ఉపయోగమేనా చెప్పుకోవాలి అసలు. ఇగో ఈ పలానా పని చేసాము, లేదంటే రోడ్లు వేసామోనో, లేదంటే మన గుడివాడకు ఏదైనా కంపెనీ తీసుకొచ్చామోనో, లేదంటే మన గుడివాడ ప్రజలు పలానా మేలు చేసామోనో చెప్పుకోవడానికి ఒకటన్నా ఉండాలి కదా. ఎందుకు పాడిందే పాట పాడిందే పాట? పిచ్చి సన్నాసి, ఇంక నీ అంత దిక్కుమాలదు ఇంకెక్కడ ఉండడేమో మాకు. ఈ ఎదవలు చూసి చిన్న చిన్న పిల్లలు పాడైపోతున్నారు. వాళ్ళకి వాళ్ళకి మద్దతు తెలిపే పిల్లలైనా సరే. నిన్న మొన్న చిన్న చిన్న పిల్ల, చిన్న పాప, నిన్న మొత్తం పన్నెండేళ్ళు పదమూడేళ్ళు ఉంటాయేమో. ఆ పిల్ల వీడియో చూస్తే నాకు పిచ్చెక్కిపోయింది నాకు. ఆ పిల్ల కూడా మీడియాకు వచ్చేసి ఆడెవడరా ఈడెవడరా, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, లోకేష్ గారిని ఉద్దేశించి. నిన్న మొత్తం పన్నెండేళ్ళు ఉండవు పిల్లకి, నాశనం అయిపోయింది ఇలాంటి ఎదవల వల్లే. రాష్ట్ర రాజకీయాల్లో అందరినీ కూడా బూతు చేస్తారు అంతే. అంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ అమలక్కలు బూతులు తిట్టుకోవాలి, ఇంకా వాళ్ళకి మద్దతు తెలిపే వాళ్ళు కూడా అలాగే మాట్లాడుకోవాలి ఇంకా అని చెప్పేసి. ఇంక ఇలాగే మాట్లాడుకుంటే ఇవాళ ఇప్పుడు కొన్ని కొన్ని పదాలు వాడుకుంటున్నాం కదా, ఇంక రేపు పొద్దున అమలక్కలు బూతులు తిట్టుకోవాలి నువ్వు నేను కూర్చొని, ఇంకా ఎదురు బెదురు కూర్చొని రాష్ట్ర ప్రయోజనాల గురించి మానేసి ఇంకా రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్దామని మానేసి అమలక్కలు బూతులు తిట్టుకోవాలి. ఏ రాష్ట్రంలోనూ ఇంత దిక్మాలతనం ఉండదురా. పరిపాలనా విధానాల గురించి మాట్లాడుకుంటారు, దానిపైన వాదిస్తారు, దానిపైన కేకలేసుకుంటారు. ఇక్కడ మా ఇద్దరు ఏంటంటే ఎప్పుడో పాతికేళ్ళ గురించి, పాతికేళ్ల క్రితం ఏదో జరిగింది, ఇప్పుడు ఎవరికి కావాలి అది? ఏం కావాలరా మాకు? ఇక్కడ ఉద్యోగాలు లేక ఎవరికాడు నాన్న తిప్పలు పడుతున్నారు, నాన్న సంకలనాకేస్తున్నారు, అది సంగతి ఏంటో చూడండిరా అంటే చంద్రబాబు నాయుడు గారు అలాగా ఎన్నుపోటు పొడిచాడు, నువ్వు అది చెప్పేస్తే ఇక్కడ ఉద్యోగాలు వచ్చేస్తాయి వీడికి. మన బాబాని వేస్తాం, మరి దాని గురించి మాట్లాడమే. ఎంతసేపు మాకు పురాణాలు కావాలి, వీళ్ళు పురాణ పురాణాలు చెప్తారని చెప్పేసి నేను తీసుకొచ్చి అధికారంలో కూర్చోబెట్టింది. ఆయన అంతే ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎంతసేపు పాడిందే పాట పురాణాలు. అంటే నువ్వు పురాణాలు చెప్తావని చెప్పేసి నేను ముఖ్యమంత్రిగా కూర్చోబెట్టారా? పురాణాలు గత చరిత్రలో పాతికేళ్ళ క్రితం అలా జరిగింది, ముప్పై ఏళ్ళ క్రితం అలా జరిగింది, ఈ సోది చెప్తాను నేను ముఖ్యమంత్రిని చేసింది. ఇంకా ఆ మాత్రం మీరెందుకు? చరిత్ర తెలిసిన బోర్డు మంది ఉన్నారు, వాళ్ళు తెచ్చుకుని కూర్చోబెట్టితే అయిపోద్ది కదా. ఆ చరిత్ర తెలుసుకుంటే బాగుపడిపోతామని చెప్పేసి అనుకుంటే కనుక వీళ్ళు చెప్పే సొల్లు పురాణాలు అలా ఉంటాయన్నమాట. సిగ్గు తెచ్చుకోవాలి కొద్దిగా, అంత వయసు వచ్చింది ఇంకా మా బోటోలు చేస్తే ఇంకా నువ్వు అమ్మలక్కలు బూతులు తిట్టించుకుంటే ఇంకా నీకు విలువ ఎక్కడ ఉందంటున్నా. నిజంగా నా గుడివాడ ప్రజలకే పాదాభివందనం చేసేయాలనిపిస్తుంది ఒక్కొక్కసారి నేను చూస్తున్నా నేను చూసినప్పుడు.
ఇంత లేకేదో ఎలా ఎన్నుకుంటున్నారు ఇన్నిసార్లు కూడా, వీడికి ఎలా ఓటేస్తున్నారు మాకు అర్థం కావట్లా. పోనీ నియోజకవర్గానికి ఏదన్నా పీకి పొడిచేటరా పోనీ బ్రహ్మాండంగా ఉంటుంది నియోజకవర్గం అనుకుంటానికి కూడా లేదు. అదొక శతకుప్పలాగే ఉంటుంది ఇప్పుడు కూడా గుడివాడ. వర్షం పడితే శతకుప్ప కన్నా హీనం, అంత దరిద్రంగా ఉంటుంది. అభివృద్ధి పరంగా అసలు ముందుకు వెళ్తే వెళ్తాం, అయినా కానీ వీడికి ఎలా ఓట్లు వేస్తారు మాకు అర్థం కాల. నిజంగా గొప్ప వాళ్ళు, మంచి మనసు ఉన్న వ్యక్తులు అన్నమాట. అది చెప్పుకోవడానికి కొద్దిగా ఉండాలిరా. మన నియోజకవర్గాన్ని మనం ఏదైనా చేసిందనుకో, ఇగో ఇగో అభివృద్ధి పరంగా నేను ఇక పలానా పని చేయగలుగుతాను, నన్ను మించిన వాళ్ళు లేడు, నన్ను కొట్టిన వాళ్ళు లేడు. అప్పుడు సవాల్ విసురు, నువ్వు చంద్రబాబు నాయుడు గారికి విసురుతావో, లేదంటే లోకేష్ గారికి విసురుతావో, లేదంటే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి మాట్లాడతావో, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు. దమ్ముడి ఉపయోగం ఉండదు నీ వల్ల, నీకు కానీ రాష్ట్ర ప్రజలకు కానీ, లేదంటే నీ కుటుంబ సభ్యులకి నీ వల్ల ఉపయోగం ఉండదు. వాళ్ళే బాధపడతారు పాపం. అన్ని కాసేస్తావు, నాలుగు మాటలు అంటావు, పది మాటలు కాసేస్తావు, ఎందుకు ఆ బతుకంటున్నా? నిన్ను చూసి నీ నీ వెనకాల పనికి మళ్ళీ ఎదవలు కావచ్చు, లేదంటే మిమ్మల్ని అభిమానించే ఎదవలు అనుకోవచ్చు. వాళ్ళు కూడా అంతే, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొచ్చేస్తున్నారు, చిన్న చిన్న ఆడపిల్లలు. వాళ్ళకి నిజంగా ఏమీ తెలియదు. వాస్తవం లెక్కైతే వాళ్ళు సొంత పనులు వాళ్ళు చేసుకోలేరు పాపం. మొబైల్ ఒకటి రికార్డ్ చేయించేసి వీడియో ఆన్ చేసేసి తిట్టే అమ్మ అని చెప్పేసి అంటున్నారంటే వాళ్ళు తిట్టేస్తున్నారు, వాళ్ళ నోటికి వచ్చింది వాళ్ళు మాట్లాడేస్తున్నారు. మిమ్మల్ని చూసే దిగజారిపోతున్నారు రోజు రోజుకి. పక్క రాష్ట్రంలో నవ్వుకుంటున్నారు మనల్ని చూసి. రాజకీయ నాయకులు అంటారా, ప్రజాప్రతినిధులు అంటారా? ఎంతసేపు అసెంబ్లీలో అయినా సరే, లేదంటే ఎక్కడైనా సభ పెట్టుకున్నా సరే అమలెక్కడ బూతులు తిట్టుకోవడం, ఆన్ని దూషించడం, ఆన్ని అదవడం, ఈయన్ని అదవడం తప్పితే అది జస్ట్ ఎంటర్టైన్మెంట్ అయిపోయిందంటే మాకు అది కావాలా? మీరు సభలు పెట్టుకొని బూతులు తిడతా అంటే మీరు సభలు తిడితే బూతులు తిట్టేస్తారని చెప్పేసి ప్రజలందరూ వస్తారనుకుంటున్నావా? ఎంతసేపు బూతులే మాట్లాడుకోవాలి, తిట్టుకుందాం, కంగారు పడము. ఒక నలభై రోజులు ఓపిక పడితే చక్కగా అమలకల బూతులు బ్రహ్మాండంగా తిట్టుకోవచ్చు. ఐదేళ్ల పరిపాలనలో కూర్చోబని కూర్చొని కూలంకుషంగా పది నిమిషాలు గుక్క తిప్పుకోకుండా ఎవడు కూడా పట్టుమని పది నిమిషాలు మాట్లాడలేరు. మీ మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎక్కడ దాకా వద్దు, మీ ముఖ్యమంత్రి మాట్లాడలేడు, చేసింది చెప్పుకోలేడు. ఏడాలి మనం, ఏడుపు ఒకటే తక్కువ మన బతుక్కి. చంద్రబాబు నాయుడు గారు నన్ను ఏం చేయనివ్వలేదు, మరి మనం పీకటానికి నూట యాభై ఒక్క సీట్లు ఇక్కడ, మనం పీక్కోవడానికి ఇక్కడ నూట యాభై ఒక్క సీట్లు. ప్రతి దానికి చంద్రబాబు నాయుడు గారు అడ్డంటే అడమేస్తున్నాడైనా ఆయన ఏం చేయనివ్వట్లేదంటే ఆమాత్మ నీకెందుకు బుచ్చి అధికారం? నీకు నూట యాభై ఒక్క సీట్లు దీనికయ్యా? మళ్ళీ అధికారంలోకి వచ్చి ఏం పీకే ఏదో పీకేస్తాను, ఏం పీకే ఏదో పీకేసేది. ఈ ఐదేళ్ల కాలంలో నువ్వు పీకిన చాలు మమ్మల్ని, మళ్ళీ నేను పీకేస్తాను. ఇంక ఇలా ఇలాగే మాట్లాడుకోవాలి, మేము కూడా మాట్లాడాలి. నువ్వు మాట్లాడితే మేము ఇలాగే మాట్లాడాలి. నువ్వు ఒళ్ళు మర్చిపోయి ఒళ్ళు కొవ్వికి ఏది పడితే అది మాట్లాడితే మేము మాట్లాడాల్సి వస్తుంది. అది బాగా గుర్తుపెట్టుకోవాలి కదా నువ్వు.
ఆ కొన్ని లిమిట్స్ ఉంటాయి. ఒక లైన్ వరకు నువ్వు విమర్శ సరే, నీకు ఏదైనా కడుపుమంటుంటే ఒకటి ఒకసారి రెండు సార్లు కడుపుమంటారు అనుకోవచ్చు. ప్రతిసారినా సభ పెట్టుకున్న ప్రతిసారి కూడా మనం ఎలా బూతులు తిట్టుకుంటూ పోతే రేపు అన్న రోజు మేము కూడా అలాగే మాట్లాడాలి, ముఖ్యమంత్రి లేదు ఇంకేది లేదు లేరా అని చెప్పేసి అని. మళ్ళీ ఎవడన్నా ఏమన్నా అంటే మా ముఖ్యమంత్రిని అలా అందరు మరి అంటారు. నీలాంటి యాదవులను కంట్రోల్లో పెట్టాల్సిన బాధ్యత కూడా ఆయనకు ఉంటుంది. ఆయన అంతే ఈ కంట్రోల్ పెడతారని చెప్పి అని కాదు, ఆయన వాళ్ళ సొంత ఎమ్మెల్యేలే చెప్తున్నారు. సో ఇంకా ముఖ్యమంత్రి బూతులు తిట్టమంటాడో ఆయన కంట్రోల్లో పెడతాడా? మా పిచ్చి కాకపోతే. ఎకనైనా ఈ ఒలు బొలుపు మాటలు మానేరా, కొద్దిగా జనానికి ఉపయోగపడేది లేదంటే జనానికి పనికొచ్చేది మాట్లాడు. నీకు జీతం బొక్క నీకు నిజంగానో వీడు ఎమ్మెల్యే అంటే జీతం బొక్క. కద్దరు సొక్కాలు తిరిగెత్తానో లేదంటే నాలుగు బూతు మాటలు మాట్లాడేస్తానో, కద్దరు సొక్కాలు వేసుకొని తిరిగేసి నాలుగు బూతు మాటలు మాట్లాడితే పెద్ద రాజకీయ నాయకులు. మన సొక్కాలు బొక్క నిజంగా మాట్లాడుకుంటేనే మన ఇంటికాడైనా సరే చూసుకోవాలన్నా కానీ సిగ్గా గడ్డెట్టట్లేదు అంటారు నీకు. మరి అంత వయసు వచ్చింది, నువ్వు నాలుగు సార్లు ఎమ్మెల్యేవి, ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలి నీకు తెలియదు అని చెప్పేసి అని వాళ్ళు కూడా గడ్డెట్టట్లేదు నీకు. పానికి మళ్ళీ పరింగలేదవా, చెప్పుకోవడం సిగ్గుచేటు, మాట్లాడడం బొక్క, టైం బొక్క. మా కడుపు మా మా క్రోసం అంతే, మా ఆవేశం అంతే, అంతమించి అయినా బొచ్చు లేదు. నువ్వు బూతులు మాట్లాడినా మేము మాట్లాడినా అలాగే తగలాడుతుంది ఇక్కడ. ఇంకంచేపు కూర్చొని బూతులు మాట్లాడుకుంటా పోతే టైం సరిపోదు, రోజంతా కూర్చొని తిట్టుకోవచ్చు, ఏముంది. ఎక్కడైనా కానీ ఈ పనికి మాల మాటలు మానేరా. ఆ గబ్బిలి మాకు వాటేసుకుని ఎంతసేపు బూతులు తిట్టేస్తే ఏనా బొచ్చు రాదు మనకి. ఇంక ఎన్నికలు నలభై రోజులు ఉన్నాయి. ఈ నలభై రోజుల్లో అన్నా సరే మీరు ఏదైనా చేస్తే చెప్పండి రా బాబు, కొద్దిగా ప్రజలకు ఉపయోగపడుతుంది. లేదు ఇలాగా బూతులు తిట్టుకుందాం అంటే అలాగే బూతులు తిట్టుకుందాం ఇంకా.